Hi friends, welcome to my channel Eripothula voice of competitive exams. ఈరోజు మనం ఈ వీడియోలో INDIAN POLITY నుంచి భారత రాజ్యాంగ పరిణామ క్రమంలో బ్రిటిష్ చట్టాలు అన్న టాపిక్ గురించి మనము తెలుసుకుందాం. మనం ఇదే టాపిక్లో మనము ప్రీవియస్ క్లాస్లో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ముందు జరిగినటువంటి లేదా ముందు చేసినటువంటి బ్రిటిష్ చట్టాల గురించి మనము తెలుసుకున్నాం. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ముందు ఉన్నదాన్ని కంపెనీ పాలన అని, అందులో చేసినటువంటి ఆరు ప్రధానమైనటువంటి చట్టాల గురించి మనము ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నాం. మరి ఈరోజు ఈ క్లాస్లో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తరువాత మన స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు చేసినటువంటి ప్రధానమైనటువంటి బ్రిటిష్ చట్టాల గురించి మనం ఈరోజు ఈ క్లాసులో తెలుసుకుందాం. మనకు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ముందు ఉన్నదాన్ని కంపెనీ పాలన అని, పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత ఉన్నటువంటి పాలనను ప్రత్యక్ష పాలన అని అంటారు. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ముందు చేసిన చట్టాలను చార్టర్ చట్టాలు చార్టర్ చట్టాలు అని అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత చేసినటువంటి ఇక్కడ కూడా మనకు ఆరు ప్రధానమైనటువంటి చట్టాలు ఉన్నాయి. వీటిని భారత ప్రభుత్వ చట్టాలు అని, కౌన్సిల్ చట్టాలు అని పిలుస్తారు. పద్దెనిమిది వందల యాభై ఏడు కంటే ముందు చేసిన చట్టాలను ఆరు చట్టాలను ప్రధానమైన చట్టాలను చార్టర్ చట్టాలని పిలిస్తే, పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత చేసినటువంటి ఆరు ప్రధానమైనటువంటి చట్టాలను భారత ప్రభుత్వ చట్టాలు అని, కౌన్సిల్ చట్టాలు అని అంటారు. సో మనం ఫస్ట్ ఇక్కడ గమనించినట్లయితే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటవ తారీఖు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటవ తారీఖున బ్రిటన్ ప్రభుత్వము ఒక ప్రకటనను విడుదల చేస్తుంది. దానినే విక్టోరియా మహారాణి ప్రకటన అంటారు. విక్టోరియా మహారాణి ప్రకటన అని పిలుస్తారు. ఈ ప్రకటన యొక్క సారాంశం ఏమిటంటే, భారతదేశములో కంపెనీ పాలన అంతమైపోయి ప్రత్యక్ష పాలన, రాజు లేదా రాణి యొక్క ప్రత్యక్ష పాలన ప్రారంభమవుతుంది అని ఒక విక్టోరియా మహారాణి ప్రకటనని పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటవ తారీఖున రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే సింపుల్గా ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మన దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. వాటికి హెడ్ ముఖ్యమంత్రి ఉంటాడు. ఏదైనా రాజకీయ అనిశ్చితి వలన కావచ్చు, లేదైనా ఇతర కారణాల వలన కావచ్చు, ప్రభుత్వం కూలిపోయినప్పుడు లేదా ప్రభుత్వం రద్దు చేయబడినప్పుడు మనకు రాష్ట్రపతి పాలనను విధిస్తారు. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ పాలన మన కంపెనీ పాలన అనుకుంటే, ప్రత్యక్ష పాలన రాజు లేదా రాణిగారి పాలన మనము రాష్ట్రపతి పాలన అంటే ప్రత్యక్ష పాలన కిందికి మనము చెప్పుకోవచ్చు. సో ఇందులో మనకు ఫస్ట్ ఈ యొక్క ఆరు భారత ప్రభుత్వ చట్టాలు మూడు ఉంటాయి అండ్ కౌన్సిల్ చట్టాలు మూడు ఉన్నాయి. మొట్టమొదటి చట్టము పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టము. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టము. ఈ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం వలన భారతీయులకు ఏమన్నా ఒరిగిందా అని అంటే ఎటువంటి లాభం అయితే జరగలేదు. మనకి యాక్చువల్గా కంపెనీ పాలన మీద వ్యతిరేకత రావడం వలనే సిపాయిల తిరుగుబాటు అనేటటువంటిది జరిగింది. మరి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టంలో భారతీయులకు ఉపయోగకరమైనది ఏమన్నా ఉందా అంటే ఎటువంటిది లేదు. ఇది కేవలం ఈ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టము పరిపాలనాపరమైనటువంటి స్ట్రక్చర్ను మాత్రమే చేంజ్ చేశారు. పరిపాలనాపరమైనటువంటి స్ట్రక్చర్ని చేంజ్ చేయడం జరిగింది. సో ఏ విధంగా మార్చారు అనేది మనం గమనిస్తే, మొట్టమొదటిది Governor General of India. Governor General of India. So ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాని వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మార్చారు. అయితే ఇక్కడ అభ్యర్థులు మాత్రము కన్ఫ్యూజ్ కావద్దండి. మనకి ఏదైనా ఒక సినిమాలో ఒక హీరో డ్యూయల్ రోల్, రెండు పాత్రలను పోషిస్తాడు. అదేవిధంగా ఇక్కడ ఒక వ్యక్తి dual role, Governor General of ఇండియాగా వ్యవహరిస్తాడు అండ్ వైస్రాయ్ ఆఫ్ ఇండియా కూడా వ్యవహరించడం జరుగుతుంది. ఇక్కడ మనకు బ్రిటిష్ ప్రత్యక్ష పాలన కింద ఉన్నటువంటి ప్రాంతాలలో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా వ్యవహరిస్తే, స్వదేశీ సంస్థానాలు ప్రిన్సిలీ స్టేట్స్ అని అంటారు. మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చే నాటికి కూడా భారతదేశంలో స్వదేశీ సంస్థానాలు అనేటువంటివి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ సంస్థానం, జమ్మూ కాశ్మీర్ సంస్థానం. మనకి హైదరాబాద్ సంస్థానము స్వాతంత్రం వచ్చిన వన్ ఇయర్ తర్వాత భారతదేశంలో విలీనమైంది. జమ్మూ కాశ్మీర్ వచ్చేసి విలీన ఒప్పందం ద్వారా పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో విలీనమైంది. సో ఇటువంటి ప్రిన్సిలీ స్టేట్స్ స్వదేశీ సంస్థానాలలో వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా వ్యవహరిస్తారు. అంటే ఒకే వ్యక్తి డ్యూయల్ రోల్.
బ్రిటిష్ ప్రత్యక్ష పాలనలో ఉన్నటువంటి ప్రాంతాల్లో గవర్నర్ జనరల్గా ఉంటే, స్వదేశీ సంస్థానాల్లో వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా ఉంటాడు. అంటే ఇక్కడ ఇతనే ప్రత్యక్షంగా పరిపాలిస్తాడు బ్రిటిష్ ప్రత్యక్ష పాలన కింద ఉన్నటువంటి ప్రాంతాలలో. వైస్రాయ్ ఆఫ్ ఇండియా అంటే కనుక ఒక బ్రిటన్ ప్రభుత్వానికి మరి స్వదేశీ సంస్థానాలకు ఉన్నటువంటి రాజులకు మధ్య మధ్యవర్తిగా వ్యవహరిస్తాడు. సో ఇది ఫస్ట్ గవర్నర్ వ్యవస్థలో మార్పు. రెండవది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ప్రీవియస్ క్లాస్లో, పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము court of directors court of directors అనే గవర్నింగ్ బాడీని, అదే విధముగా పదిహేడు వందల ఎనభై నాలుగు పిట్స్ ఇండియా చట్టము ద్వారా board of control board of control అనే వ్యవస్థను ఏర్పాటు చేశారు. Court of directors and board of control. ఈ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టము ద్వారా ఈ రెండు వ్యవస్థలను రద్దు చేశారు. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అనే వ్యవస్థను, బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అనే వ్యవస్థను రద్దు చేశారు. రద్దు చేసి దాని స్థానంలో భారత రాజ్య కార్యదర్శి భారత రాజ్య కార్యదర్శి అనే ఒక నూతన పోస్టుని క్రియేట్ చేశారు. భారత రాజ్య కార్యదర్శి, ఇతన్ని సెక్రటరీ ఆఫ్ స్టేట్, భారత రాజ్య కార్యదర్శి అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇతను మనకు కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, మంత్రివర్గం ఉంటుంది. అంటే home minister, health minister, finance minister, agriculture minister ఈ విధంగా ఉంటారు. సో ఈ విధంగా బ్రిటన్ క్యాబినెట్లో బ్రిటన్ క్యాబినెట్లో ఉన్నటువంటి ఒక మంత్రి భారత రాజ్య కార్యదర్శి, సెక్రటరీ ఆఫ్ స్టేట్గా వ్యవహరిస్తాడు. సో మొదటిదేమో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాని వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మార్చారు. తర్వాత court of directors and board of control అనే వ్యవస్థలను రద్దు చేసి ఆ ప్లేస్లో భారత రాజ్య కార్యదర్శి, సెక్రటరీ ఆఫ్ స్టేట్ అనే ఒక నూతన పోస్టుని క్రియేట్ చేశారు. ఇతను ఎవరంటే గన బ్రిటన్ క్యాబినెట్లో ఉన్నటువంటి ఒక మంత్రి, అంటే భారతదేశ వ్యవహారాల మంత్రి అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టము ద్వారా పరిపాలనాపరమైనటువంటి స్ట్రక్చర్ని చేంజ్ చేశారు. అంటే సింపుల్గా చార్ట్ రూపంలో రాసుకుంటే మనము ఫస్ట్ బ్రిటన్ మహారాణి, బ్రిటన్ మహారాణి బ్రిటన్ మహారాణి కింద ఎవరు ఉంటారు? బ్రిటన్ పార్లమెంట్ ఉంటుంది. ప్రత్యక్ష పాలన కాబట్టి బ్రిటన్ పార్లమెంట్. బ్రిటన్ పార్లమెంట్ కింద భారత రాజ్య కార్యదర్శి ఉంటాడు. భారత రాజ్య కార్యదర్శి కింద ఎవరు ఉంటారు? Governor General of India, Viceroy of India ఉంటాడు. Governor General of India, Viceroy of India. అంటే ఈ విధంగా కంపెనీ పాలన అనేటటువంటిది అంతం చేసేసి దాన్ని క్లోజ్ చేసేసి ఇక పరిపాలనా పరమైన స్ట్రక్చర్ను మాత్రమే చేంజ్ చేశారు. ఇక్కడ మహారాణి, పార్లమెంటు, భారత రాజ్య కార్యదర్శి, Governor General of India, Viceroy of India. So దీనివల్ల మరి భారతీయులకు ఎటువంటి ఉపయోగం లేదు. సో దానితో భారతీయులకు తీవ్ర వ్యతిరేకత రావడంతో, భారతీయుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో చేసినటువంటి మూడు చట్టాలే మనకి ఇక్కడ మూడు కౌన్సిల్ చట్టాలు. ఇప్పుడు మనము ఒక్కొక్క కౌన్సిల్ చట్టాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో నెక్స్ట్ ఈ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టము తర్వాత మనకు మూడు కౌన్సిల్ చట్టాలు అనేవి చేశారు. అందులో మొదటి కౌన్సిల్ చట్టము పద్దెనిమిది వందల అరవై రెండు కౌన్సిల్ చట్టము, రెండవది సారీ పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టము, పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టము, పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టం. సో మూడు కౌన్సిల్ చట్టాలని చేశారు. ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. ఒక్కొక్క కౌన్సిల్ చట్టాన్ని గురించి మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టము భారతీయులకు సంబంధించి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టంలో ఎటువంటి ఉపయోగము లేకపోతే, కానీ పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం అనేటటువంటిది భారతీయులకు చాలా ఉపయోగకరమైనటువంటి చట్టంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకని అంటున్నామంటే ఫస్ట్ భారతీయులకు మొట్టమొదటిసారిగా శాసన నిర్మాణ ప్రక్రియలో శాసన నిర్మాణ ప్రక్రియలో శాసన నిర్మాణ ప్రక్రియలో భారతీయులకు పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని కల్పించిన చట్టము పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టము. అంతేకాకుండా అప్పుడు ఉన్నటువంటి గవర్నర్ జనరల్ లార్డ్ కానింగ్ మనకు ఇంతకుముందు పద్దెనిమిది వందల యాభై మూడు చార్టర్ చట్టం ద్వారా సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ని సిఎల్సి అంటారు, సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇండియాలో. సో అప్పుడు ఆరుగురు సభ్యులతో ఈ యొక్క సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. దీనికి అదనంగా ముగ్గురు అనధికారిక సభ్యులను నామినేట్ చేశాడు అప్పుడున్నటువంటి గవర్నర్ జనరల్.
లార్డ్ కార్నింగ్ ఎవరు అంటే గిన ఎన్డిఏ కోడ్ ఏంటి? ఎన్డిఏ. ఇప్పుడు మనకు ఇండియాలో ఉండేది ఎన్డిఏ ప్రభుత్వమే కదా, ఎన్డిఏ. ఎన్ అంటే నరేంద్ర సింగ్, డి అంటే దేవ్ నారాయణ్, ఏ అంటే ఏ సర్ దినకర్ రావు. తన ముగ్గురు సభ్యులను అనధికారిక సభ్యులుగా నామినేట్ చేశాడు. అంతేకాకుండా శాసన నిర్మాణ ప్రక్రియలో భారతీయులకు అవకాశం కల్పించినటువంటి చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం. ఇక రెండో ప్రధానమైన పాయింట్ పోర్ట్ఫోలియో అండ్ ఆర్డినెన్స్ విధానం. పోర్ట్ఫోలియో అంటే ఏంటంటే ఈ యొక్క సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నటువంటి ఈ సభ్యులకు మంత్రిత్వ శాఖలను కేటాయించారు. శాసన నిర్మాణ ప్రక్రియలో పాలు పంచుకునే అవకాశము, అంతేకాకుండా దీంట్లో ఉన్నటువంటి సభ్యులకు మంత్రిత్వ శాఖల కేటాయింపు, దానిని మనము పోర్ట్ఫోలియో విధానము అని అంటారు. నెక్స్ట్ ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, పార్లమెంట్ కానీ శాసనసభ కానీ నిర్వహణలో లేనప్పుడు రాష్ట్రంలో అయితే గవర్నరు, కేంద్రంలో అయితే రాష్ట్రపతి ఆరు నెలలకు మించకుండా అత్యవసర పరిస్థితుల్లో ఆర్డినెన్స్ను జారీ చేస్తారు. సో ఇక్కడ పోర్ట్ఫోలియో విధానం మంత్రిత్వ శాఖల కేటాయింపే కాకుండా ఈ యొక్క గవర్నర్ జనరల్ ఆరు నెలలకు మించకుండా అత్యవసర పరిస్థితుల్లో ఆర్డినెన్స్ జారీ చేసే విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. చూడండి ఎంత ఇంపార్టెంట్, శాసన నిర్మాణ ప్రక్రియలో భారతీయులకు అవకాశం కల్పించడం, మంత్రిత్వ శాఖలను కేటాయించడము, ఆర్డినెన్స్ విధానము. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ హైకోర్టులు, హైకోర్టులను కూడా ఏర్పాటు చేశారు. ప్రెసిడెన్సీలలో హైకోర్టుల ఏర్పాటు. సో అందుకే పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం వెరీ వెరీ ఇంపార్టెంట్ భారతీయులకు సంబంధించి. మనకు సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటు చేశారు? ప్రీవియస్ క్లాస్లో మనం చెప్పుకున్నాం, పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టము ద్వారా పదిహేడు వందల డెబ్బై ఆరు మార్చి పదహారవ తారీఖున కలకత్తా కేంద్రముగా సుప్రీంకోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి ఎలిజా హింపే అని మనం చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకు హైకోర్టుల ఏర్పాటు, ప్రెసిడెన్సీలలో హైకోర్టుల ఏర్పాటు, కలకత్తా, మద్రాస్ మరి బాంబే ప్రెసిడెన్సీలలో హైకోర్టులను ఏర్పాటు చేశారు. తిరిగి మనకు నాలుగవది పద్దెనిమిది వందల అరవై ఆరులో అలహాబాద్, అలహాబాద్లో నాలుగవ హైకోర్టును కూడా ఏర్పాటు చేశారు. ఆ విధంగా ప్రెసిడెన్సీలలో హైకోర్టుల ఏర్పాటు. ఇక మనకు చార్టర్ చట్టాల ద్వారా యొక్క ప్రెసిడెన్సీలలో ఉన్నటువంటి బాంబే అండ్ మద్రాస్ గవర్నర్ల యొక్క శాసనాధికారాలు రద్దు చేయబడ్డాయి అని మనం చార్టర్ చట్టాల్లో మనం తెలుసుకున్నాం. అయితే ఈ పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టము ద్వారా తిరిగి బాంబే, మద్రాస్ ప్రెసిడెన్సీల గవర్నర్ల యొక్క శాసన అధికారాలను పునరుద్ధరించడం వలన వికేంద్రీకృత పాలనకు నాంది పలకడం జరిగింది ఇక్కడ.
ఇక చివరిది శాసన మండలుల ఏర్పాటు. శాసన మండలుల ఏర్పాటు మనకు ఇప్పటి వరకు కేవలం కేంద్రంలో మాత్రమే ఈ యొక్క సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ శాసన మండలి అనేటటువంటిది ఉంది. ఈ చట్టము ద్వారా ప్రెసిడెన్సీలలో హైకోర్టుల ఏర్పాటు చేయడమే కాకుండా శాసన మండలులను కూడా ఏర్పాటు చేశారు. ఇది మనకు పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. మరి పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం, పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టము మనందరికీ తెలుసు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేటటువంటిది ఏర్పడింది. సో ఆ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడిన తరువాత చూడండి, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టములో భారతీయులకు ఎటువంటి ఉపయోగం లేకపోవడం వలన భారతీయుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టాన్ని చేశారు. పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టాన్ని వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడము, ఈ జాతీయవాదులు బ్రిటన్ ప్రభుత్వం మీద ఏది వ్యతిరేకత తీసుకురావడంతో ఈ పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టాన్ని చేశారు. మరి పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టంలో ప్రధానమైన అంశాలు ఏమిటంటే ఏమీ లేదు. ఇక్కడ ఈ పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం ద్వారా మనకి ఎంతమంది ఉన్నారు? కేంద్ర సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో తొమ్మిది మంది సభ్యులు, ఆరు ప్లస్ మూడు తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. అదే విధంగా ఈ యొక్క ప్రెసిడెన్సీలలో కూడా శాసన మండలులు లెజిస్లేటివ్ కౌన్సిల్ను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ జాతీయవాదుల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తి మేర కావచ్చు, లేదా వారి నుంచి వ్యతిరేకత వలన ఇక్కడ శాసన మండలులు కేంద్ర శాసన మండలి కావచ్చు, ప్రావిన్స్ లేదా ప్రెసిడెన్సీలు లేదా రాష్ట్రాలలో ఉన్నటువంటి శాసన మండలులు లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పెంచారు. ఇక్కడ మనకి ఇక్కడ కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పది నుంచి పదహారు, అంటే ఈ మధ్యన ఉండాలి, పది నుంచి పదహారు మధ్యన ఉండాలి. అదే ప్రావిన్సీలు రాష్ట్రాలలో ఎనిమిది నుంచి ఇరవై వరకు. సో ఈ విధంగా సభ్యుల సంఖ్యను పెంచారు. ఏది? పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టము ద్వారా. ఇక రెండో విషయము, యొక్క లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులకు బడ్జెట్ మీద చర్చించేటటువంటి అవకాశాన్ని, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రశ్నలు వేసేటటువంటి అధికారం, అంటే శాసన మండలిలో కేవలం సభ్యులుగా ఉండడమే కాకుండా చర్చలో పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని కల్పించారు పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం ద్వారా. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టము. దీని పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టం అనే దానికంటే అందరికీ బాగా అర్థమయ్యేది మార్లే మింటో సంస్కరణలు. చాలామంది దీన్ని మింటో మార్లే సంస్కరణలు అని అంటారు. మింటో మార్లే సంస్కరణలు అనకూడదు, ఎందుకంటే మార్లే అనేటటువంటి వాడు భారత రాజ్య కార్యదర్శి, మింటో అనేటటువంటి వాడు గవర్నర్ జనరల్. అందుకే ఫస్ట్ మనము మార్లేని సంబోధించాలి, తర్వాత మింటోని. చాలామంది మింటో మార్లే సంస్కరణలు అని అంటుంటారు. సో పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టము మరియు లేదా మార్లే మింటో సంస్కరణ. మరి ఈ కౌన్సిల్ చట్టాన్ని చేయడానికి కారణం ఏంటి అని అంటే మనకు పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన జరిగింది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన జరుగుతుంది. ఆ బెంగాల్ విభజన జరిగిన సమయంలో ఒక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఉన్నటువంటి సభ్యులు మితవాదులు, అతివాదులు ఇద్దరు రెండు గ్రూపులుగా విడిపోతారు. అయితే ఈ అతివాదులను అణిచివేయడము కోసం, మితవాదులను మచ్చిక చేసుకోవడము కోసం చేసినటువంటి చట్టంగా దీన్ని మనము అభివర్ణించవచ్చు. ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అని మనం చూసినప్పుడు మొట్టమొదటిది సేమ్ శాసన మండలు లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పెంచారు. మళ్ళీ ఇక్కడ లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పెంచారు. ఇంతకు మనం చెప్పుకున్నాం ఇంద పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టంలో కేంద్రంలో పది నుంచి పదహారు, స్టేట్స్ ప్రావిన్స్ లేదా ప్రెసిడెన్సీలు ఎనిమిది నుంచి ఇరవై వరకు అని. ఇక్కడ పదహారు నుంచి అరవై వరకు పెంచారు. పదహారు నుంచి అరవై వరకు అంటే ఇక్కడ అతివాదులను అణిచివేయాలి, మితవాదులను మచ్చిక చేసుకోవాలి, అది వాళ్ళ ప్రధాన ఉద్దేశం. అందుకే పదహారు నుంచి అరవై మంది సభ్యుల సంఖ్యను కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో పెంచితే ప్రావిన్సీలలో యాభై వరకు పెంచారు. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా బాంబే, మద్రాస్, కలకత్తా, ఎక్స్వైజెడ్ మిగిలిన ప్రెసిడెన్సీ లేదా మిగిలిన ప్రావిన్సులు, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసన మండలిలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా యాభై వరకు కూడా సభ్యుల సంఖ్యను పెంచారు. పెంచడమే కాకుండా సభ్యులను నాలుగు గ్రూపులుగా విడదీశారు. నాలుగు గ్రూపులుగా విడదీశారు. ఎవరెవరు అంటే నామినేట్ చేయబడినటువంటి అనధికారిక సభ్యులు, నామినేట్ చేయబడినటువంటి అధికారిక సభ్యులు, ఎన్నికైనటువంటి సభ్యులు, తర్వాత హోదారీత్యా సభ్యులు. సో ఇక్కడ ఉన్నటువంటి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులను ఫోర్ గ్రూప్స్గా నామినేట్ చేయబడినటువంటి అనధికారిక సభ్యులు, నామినేట్ చేయబడిన అధికారిక సభ్యులు, ఎన్నికైనటువంటి సభ్యులు మరియు హోదారీత్యా సభ్యులు అని నాలుగు గ్రూపులుగా డివైడ్ చేశారు. సో పెంచడమే కాకుండా సభ్యుల సంఖ్యను డివైడ్ సభ్యుల సంఖ్యను పెంచడమే కాకుండా సభ్యులను డివైడ్ చేయడమే కాకుండా ఈ యొక్క లెజిస్లేటివ్ కౌన్సిల్కి పోటీ చేయాలి అని అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్కి పోటీ చేయాలి అని అంటే సభ్యులకు ఉన్నటువంటి అర్హతలను కూడా నిర్ణయించారు. సభ్యులకు ఉన్నటువంటి అర్హతలను నిర్ణయించారు. సో ఈ అర్హతలు కలిగినటువంటి వ్యక్తి లెజిస్లేటివ్ కౌన్సిల్కి పోటీ చేయాలి. మరియు ఈ యొక్క లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులు కేవలం బడ్జెట్ మీదనే చర్చించడము లేదా ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రశ్నలు వేయడము వంటివే కాకుండా సభ్యులకు అనేక విషయాల మీద మాట్లాడేటటువంటి అవకాశాన్ని విస్తృతం చేశారు ఇక్కడ. సో ఇది మనకు సభ్యుల గురించి, లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యుల గురించి very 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 important. చాలా సార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న, ప్రత్యేక నియోజకవర్గాలు, ప్రత్యేక నియోజక వర్గాలు ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయించారు. ఏంటి ప్రత్యేక నియోజకవర్గాలు? ఇప్పుడు కూడా ఉన్నాయి ప్రత్యేక నియోజకవర్గాలు. అయితే ఈ ప్రత్యేక ఇప్పుడు మనకు ప్రజెంట్ ఇండియాలో ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎస్సీ నియోజకవర్గము, ఎస్టీ నియోజకవర్గము, జనరల్ నియోజకవర్గము, ఈ విధంగా నియోజకవర్గాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంది ప్రత్యేక నియోజకవర్గాలు ముస్లింలకు అని అంటే ఆ నియోజకవర్గంలో ముస్లింలే అభ్యర్థిగా నిలబడాలి. అది కామనే కదా సార్ అంటారు. కానీ ఆ నియోజకవర్గంలో, ఆ ప్రత్యేక నియోజకవర్గంలో ముస్లిం క్యాండిడేట్ నిలబడాలి. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాభాలో కేవలం ముస్లింలు మాత్రమే అతన్ని ఎన్నుకోవాలి. మిగతా వర్గాల వారికి ఎన్నుకు అంటే అతన్ని ఎన్నుకునేటటువంటి అవకాశం ఉండదు. ప్రత్యేక నియోజకవర్గాలు అది డిఫరెంట్. ఇప్పుడు ఎస్సీ నియోజకవర్గం ఉంది, ఎస్సీ క్యాండిడేట్ నిలబడతాడు, కానీ అందరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరూ ఓటేసి అతన్ని ఎన్నుకుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేక నియోజకవర్గం ఏమిటంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కేవలం ముస్లింలు మాత్రమే అతన్ని ఎన్నుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దీనినే మనం ప్రత్యేక నియో అందుకే మనము మింటోని ప్రత్యేక నియోజకవర్గాల పితామహుడు అని అంటారు. మింటోని ప్రత్యేక నియోజకవర్గాల పితామహుడు. సో ప్రత్యేక నియోజకవర్గాలు, కమ్యూనల్ ఎలక్ట్రోలేట్. సో ఇదే మనకు ఇండియా పాకిస్తాన్ విడిపోవడానికి పునాది వేసినటువంటి చట్టంగా కూడా ఈ మార్లే మింటో సంస్కరణలు చెప్పుకోవచ్చు. అంటే వర్గాల మధ్యన విభజన రేఖను ఏర్పాటు చేశారు. అందుకే మింటోని ఏమంటున్నాము? ప్రత్యేక నియోజకవర్గాల పితామహుడు అని అంటున్నాము. కమ్యూనల్ ఎలక్ట్రోలైట్స్ ఏర్పాటు. ఇక గవర్నర్ జనరల్, ఇక్కడ మనకు సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్, శాసన మండలిలో భారతీయులకు అవకాశం. గవర్నర్ జనరల్ కౌన్సిల్ కార్యనిర్వాహక మండలి, గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక మండలి, గవర్నర్ జనరల్ కౌన్సిల్ అనేటటువంటి ఉంటుంది. ఇంకొకటి, ఇది శాసన మండలి అయితే ఇది కార్యనిర్వాహక మండలి. కార్యనిర్వాహక మండలి గవర్నర్ జనరల్ కౌన్సిల్లో మొట్టమొదటిసారిగా భారతీయులకు అవకాశం కల్పించారు. అంటే అక్కడ అప్పటి వరకు కూడా గవర్నర్ జనరల్ కౌన్సిల్లో కేవలం బ్రిటన్ చెందినటువంటి వారే ఉండేవారు. అది ఎంతమంది సభ్యులైనా కావచ్చు, ఆరు మంది, నలుగురా, ఐదుగురా. కానీ కార్యనిర్వాహక మండలి గవర్నర్ జనరల్ కౌన్సిల్లో మొట్టమొదటిసారిగా భారతీయులకు అవకాశం కల్పించారు. ఆ విధంగా మొట్టమొదటిసారి నామినేట్ చేయబడినటువంటి వ్యక్తి ఎవరు, నియమించబడినటువంటి వ్యక్తి ఎవరంటే కన్నా సత్యేంద్ర ప్రసాద్ సింహ. సత్యేంద్ర ప్రసాద్ సింహ. ఇక భారతదేశంలో మొదటిసారి ఎన్నిక పద్ధతి, కన్ఫ్యూజ్ కావద్దండి, ఇది ఎన్నిక పద్ధతి అంటున్నాం. ప్రత్యక్ష పరిమిత ఎన్నిక పద్ధతి అంటే ప్రత్యక్ష పరిమిత ఎన్నిక పద్ధతి అంటే ప్రత్యక్ష ఎన్నిక పద్ధతి అంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టం అవుతుంది. ఇక్కడ ఓన్లీ ఎన్నిక పద్ధతి. అయితే ఎన్నిక పద్ధతిని ఏ విధంగా ఎన్నుకోవాలి సభ్యులను, దానికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని గవర్నర్ జనరల్కి అప్పచెప్పడం వలన అతడు అసమంజసమైనటువంటి ఓటింగ్ విధానాన్ని ప్రవేశపెట్టాడు.
అంటే కొన్ని వర్గాల వారికి తక్కువ, కొన్ని వర్గాల వారికి ఎక్కువ. సో ఇది మనకు పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టం లేదా మార్లే మింటో సంస్కరణలు. మొదటిది సభ్యుల సంఖ్య పెంపు, రెండవది అనధికారిక సారీ సభ్యులు నాలుగు కేటగిరీలుగా విడదీయడము, అంతేకాకుండా సభ్యులు పోటీ చేయడానికి కావాల్సినటువంటి అర్హతలు నిర్ణయించారు. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రత్యేక నియోజకవర్గాలు, ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయించడం జరిగింది. కార్యనిర్వాహక మండలి గవర్నర్ జనరల్ కౌన్సిల్లో భారతీయులకు అవకాశం ఇచ్చారు. ఎన్నిక పద్ధతిని ప్రవేశపెట్టారు భారతదేశం. సో ఇవి మనకు పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టము, పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టము, పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టం. దీన్ని మనం మార్లే మింటో సంస్కరణలు. సో ఇవి మనకు మూడు కౌన్సిల్ చట్టాలు. ఇందులో మనం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టాన్ని గురించి చెప్పుకున్నాం. ఇక వెరీ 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 ఇంపార్టెంట్, చాలా చాలా కాంపిటీషన్ ఎగ్జామ్లలో అత్యధికంగా ఎక్కువ సార్లు అత్యధిక మార్కులు చాలా సార్లు అడిగినటువంటి చట్టాలు పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టము, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టము. బ్రిటిష్ చట్టాలలో భారతదేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగ సంస్కరణలో చాలా మార్పులను తీసుకొచ్చినటువంటి చట్టాలుగా పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టము, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం మనం చెప్పుకోవచ్చు. సో వాటి గురించి నెక్స్ట్ క్లాసులో మనము తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సబ్జెక్ట్ అనాలిసిస్ సంబంధించినటువంటి మరిన్ని వీడియోలు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. All the best friends.